ఇంకొకసారి ఎప్పుడో వారు కూడా చాలా హాస్యంగా ఉండేవారు. ఈ రామ్మోహన్ రాజు గారి మీద బాగా జోకులు వేసేవారు. రామ్మోహన్ రాజు అని ఉండేవారు, Siddhapuram ఆయన. ఈ రామాలయం కట్టేటప్పుడు ఈ శిలలు అవన్నీ అవన్నీ భద్రాచలం దగ్గర నుంచి వీళ్ళే తీసుకొచ్చారు. ఆయనది తీసుకొచ్చినప్పుడు ఎవరో ఓ రోజు ఎక్కడో అడవిలో ఎక్కడో రొట్టెలు పెడితే, ఎరా రొట్టెలు ఎలా ఉన్నాయని అడిగారు.
అవునండి.
రామ్మోహన్ రాజు గారితో చాలా అలాగే శివానందం మీద జోకులు వేసేవారు. శివానందం చాలా లూజ్గా వేసుకునేవారు
సార్.
వీడు చాలా స్వార్థపరుడు, వీడి షర్టు వేరే వాడికి పనకో పనికి రాకూడదు అని అలా వేసుకున్నాడు. శివానందం ఏనాడు బాబు గారు ఎదురుకుండా మాట్లాడటం చూడాలి. చాలామంది బాబు గారు ఎదురుకుండా మాట్లాడేవారు కాదు అని ఒక ఆయన్ని చూశాను నేను. బాబు గారితో సంబంధం గట్టిగా మాట్లాడేవాడు. ఈ సినిమా యాక్టర్ నరసింహారాజు తండ్రి ఒడ్డూరు సీతారామరాజు గారు మహాదాత, చేతికి ఎముక లేదు, ఆయన అంత దానాలు చేసేవాడు. ఆయన ఆయన రోజు వాళ్ళు ఇద్దరు ఒకటే. మన డిబ్బెన గారి ఇంట్లో ఇప్పుడు నేను వెళ్ళేది ఏంటంటే ఈ ఇన్సిడెంట్లన్నీ ఒక వరుసగా ఉన్నాయా లేదా అని కాదు. నేను ఇప్పుడు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆరు నెలలకో సంవత్సరానికో వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు అటు వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడల్లా బాబు గారు చెప్పిన ప్రతి విషయం నాకు గుర్తుంది. అనగానే అక్కడ కూర్చున్న ఎలా మనం కాశీ వెళదామా అని అడిగారు సీతారామరాజు. నేను రానండి, జాతకంగా అయితే అని తీశాడు. నేను రానండి అని చూపెట్టి రాహు అడ్డం ఉన్నాడు, రాహుని పక్కకి తప్పిద్దాను రా, నేను తీసుకెళ్ళక లేదండి మీరు తీసుకెళ్ళినా నేను రాను అలా అలా చెప్పేవాడు. నేను ఒక్కడనే చూశాను. మిగతా వాళ్ళదంతా ఒక లైన్ ఉండే, ఇంత చొరవగా ఉండేవారు, ఆ లైన్ దాటేవారు కాదు. బాబు గారి దగ్గరికి వచ్చేసరికి అంతే, అలా అనగానే ఆగిపోయేవాడు. ఇప్పుడు అంతేందుకు ఆ కుర్రాడు ఉండేవాడు, ఆ రఘు అని గడ్డం అది పింటూ ఉండేవాడు, పొట్ట మీద కూర్చుని చూడంగానే ఆగిపోయేవాడు. ఎంత అన్నది అంత వాడు అదృష్టవంతుడు, ఏ జన్మ ఏదో అంతే. అలా ఈ మల్లికార్జునరావు గారి ఎపిసోడ్ ఎందుకంటున్నా అంటే బాబు గారు చెప్పిన మాట ప్రతి మాట యథార్థం. ఆయన చెప్పింది అన్న నన్ను అడిగాడు ఈయన మల్లికార్జునరావు ఒకసారి, రాజేశ్వర ఇల్లు ఏదైనా ఉంటే చూడండి కొందాం, చెప్పండి ఇల్లు చూపెట్టండి, దాని సంగతి అదే చెబుతుంది నాకు, అదే మాట్లాడుతుందని. నేను అన్న మాట, బాబు గారు రాయి కనపడితే రాయితో మాట్లాడతారని చెప్పేవాడు.
అలాగే ఒకసారి నన్ను అడిగాడు, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా ఏమిటో నేను బతికా అప్పుడు ఎందుకు లేవయ్యా అనేవాడు. ఆయన డాక్టర్ నిర్మల అన్నదని చేసుకున్నాడు. అలాగే ఎలా కనపడతా అనేవాడు. సినిమా డిస్ట్రిబ్యూటర్ వైట్ వేసుకునేవాడు, white pant, white shirt, bracelet, State Express packet, Mallikarjunarao. ఆయన తుపాకీ హీలింగ్ టచ్ అని చెయ్యి వేస్తే రోగం తగ్గేది ఈ మల్లికార్జునరావు. అలాగే మన ఇంటికి కూడా వచ్చాడు, చూశాడు. వాస్తవాలు వాస్తవాలు ఈ ఇంట్లో అన్ని వాస్తుకన్నీ వ్యతిరేకమైన బాబు గారు అయ్యా. ఇంకా అవన్నీ ఏందో భగవంతుడు వేళ హై
ఆయన ఉంది,
అది నేను ఎందుకు చెబుతున్నా అంటే, వాస్తుశాస్త్రం ఏంటంటే ఆగ్నేయం వైపు కిచెన్ ఉండాలి, మరి ఈశాన్యం వైపు అన్నీ
అమ్మగారు ప్రయాణం చేసి
అదొక విషయము. ఇంకా తర్వాత బా బాబు గారితో ఒకటి ఏంటి ఎన్ని అనుభవాలని చెబుతా అంటే ఇప్పుడు ఎలా అని చెప్పగలం అంటున్నా. బాబు గారు ఎక్కువగా పాలమూరులో ఉండేవారు. తర్వాత పాలమూరు ఒకసారి వెళ్ళాం. తర్వాత గరగపర్రు, గరగపర్రు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చీలిపి, ఓల్డ్ కాంగ్రెస్ న్యూ కాంగ్రెస్ అని ఉండే. నేను గరగపర్రు వెళ్ళినప్పుడు గరగపర్రులో ఒకసారి బాబు గారు దగ్గర కూర్చున్నా. బాబు గారు అలా ఉన్నారు. వాళ్ళు వచ్చారు, బ్యాచ్ పెద్దవాళ్ళంతా వచ్చారు. వచ్చేసరికి నిజలింగ పండి వాడండి, బ్రహ్మానందరెడ్డి అండి, వాడండి వీడు అనగానే అంత పెద్దవాళ్ళు కదా, అలా గొప్పవాళ్ళు అన్నారు. ఆ బ్యాచ్ వెళ్ళిపోయింది. రెండో బ్యాచ్ వచ్చింది. వచ్చి ఇందిరాగాంధీ అండి అది ఇది అని బాబు గారు అన్నాడు. అవునండి, ఇందిరాగాంధీ పేరు ప్రతిరోజు ప్రతి ఇంట్లో తలుచుకుంటారు, దుర్గామాత అవతారం అని వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఉన్నా ఒక్కడిని. ఎలా వచ్చేది మన గవర్నమెంటు, తర్వాత ధర్మం అది, హిందూ మతం ధర్మం అది అన్నది వస్తుంది మన అనగానే బాబు గారు క్షమించాలని అనుకున్నా. నాకు మంచి రాజకీయ పరిజ్ఞానం ఉందనుకునేవాడిని ఆ రోజుల్లో, నాకు ఇంట్రెస్ట్గా ఉండేది. బాబు గారికి అంత తెలియదు. బాబు గారి ఆ రోజుల్లో ఈ జనసంఖ్య రెండు ఇద్దరు ఉండేవాళ్ళు. ఈ జెండారెడ్డి అని ఎవళ్ళు వరంగల్ నుంచి ఒకడు, ఇంకోడు, ఇద్దరు ఎంపీలు ఉండేవాళ్ళు. ఇద్దరు ఎంపీలు ఉండి గవర్నమెంట్కి ఏమొస్తారు, హిందూ మతం అని ఉన్నది ఒక జనసంఖ్య. తర్వాత బీజేపీ అయింది ఆ పార్టీ అనుకున్నాను. తప్పు కూడా ఆయన క్షమించాలి కూడా.
జనతాదళ్ ఉంది కదా, జనతాదళ్ అనేది
ఆ తర్వాత ఆ తర్వాత రాజ్యం చేసేవాళ్ళు పెట్ట పెట్టంగానే అందులో డామినేటింగ్ బీజేపీని వాజ్పేయి, అద్వానీ, సికందర్ భక్త్ వీళ్ళంతా నేను జనసంఘ వాళ్ళదే అనగానే బాబు గారు అన్నట్టు అదే గవర్నమెంట్ వచ్చింది. అదే గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళు హిందూ మతం అన్నారు, రథయాత్ర అన్నాడు, అద్వానీ అది మనం చూసారు ఇక తర్వాత. అది బాబు గారు ఎప్పటి సంగతి ఇది, ఎప్పుడో చెప్పింది అది. కాంగ్రెస్ పార్టీ చీలిపోయినప్పుడు ఆ తర్వాత ఇందిరాగాంధీ చాలా కాలం పరిపాలించింది. ఆ ఇందిరాగాంధీ అయిపోగానే ఎమర్జెన్సీ పెట్టుకోగానే జనసంఘం వచ్చింది. అలాగే ఎందుకంటున్నా అంటే బాబు గారు రాజకీయ రాజకీయ వాటిల్లో చెప్పినాం. అలాగే ఆ రోజు దీనికి హాకీ గురించి వచ్చింది. హాకీ గురించి ఒలింపిక్స్లో ఒలింపిక్స్ ఫైనల్లో ఇండియా ఆడుతుంది. నేను బాబు గారు చెప్పారు, ఇండియా వీడు గోల్ కొడతాడు, వీడు వాడు కోరుకున్నాడు, అశోక్ కుమార్ ఏదో ఉంది వాడి పేరు, జాన్సన్ కొడుకు అనుకుంటా, రివర్స్ ఫ్లిక్లో ఉంటుంది ఇది, రివర్స్ ఫ్లిక్ జాన్సన్ కొట్టేవాడే వాడు అన్నట్టుగానే ఆ ఒక్క గోలే ఆ గోల్ పోస్ట్కి తగిలి వెనక్కి వెళ్ళి లోపలికి. నేను అనుకునే బాబు గారికి ఆటలే కాదు, ఇవే కాదు అది. తర్వాత ఇప్పుడు ఇందులో ఏంటంటేనంటే ఇంకొకసారి బాబు గారితో పోయేసరికి సాంబార్ నన్ను ఉండేవాడు, అంత పిచ్చయ్య మాస్టర్, పిచ్చయ్య మాస్టర్ అబ్బాయి. ఈ పిచ్చయ్య మాస్టర్ మంచి శివారాధకుడు. ఇది మళ్ళీ వెనక్కి ఎక్కితే ఈ శివానందం ఇంట్లో ఉన్నది ఆక్వి శివానందం ఇంటికి వెళ్ళినప్పుడు పిచ్చయ్య మాస్టారు పిచ్చయ్య మాస్టారు వచ్చేవారు, బాబు గారు, పిచ్చయ్య మాస్టారు, నేను ముగ్గురు అక్కడ కూర్చున్నాగా ముగ్గురం వస్తున్నాం.
సాకివీడు.
ఈ ఈ శివానందం ఇంటి నుంచి మేము ఉండే ఇంటికి ఇప్పుడు మన కాలనీ మొదటి నుంచి ఇక్కడ ఉన్నట్టు ఒక ఫర్లాంగ్ ఫర్లాంగ్ కూడా లేదు. సరే మేము ముగ్గురం వస్తుంటే పిచ్చయ్య మాస్టర్ అడిగారు, బాబు గారు మీ వయసు ఎంత అనగానే ఇలా లాల్చీ చూపెట్టి ఐదో
<chuckles>
అనగానే మళ్ళీ తర్వాత అన్నాడు, మీ వాడు దేవుడు లేడు అంటున్నాడు అండి. నాకు అసలు దేవుడు అదే నమ్మేవాడిని కాదు, పైగా నేను నేను సైన్స్ స్టూడెంట్ని, ఇవన్నీ అంత నమ్మకం ఉండేది కాదు. ఉండండి అక్కడి నుంచే మొదలు కానివ్వండి అన్నారు బాబు గారు. అక్కడి నుంచే మొదలు కానివ్వండి అన్నారు. ఇంటికి వచ్చారు, ఏదో కాసేపు పిచ్చయ్య మాస్టర్. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎంతసేపు బాబు గారు శివుడు గురించి, ఆయన మంచి శివారాధకుడు, మంచి మహాన్యాసపూర్వకంగా అభిషేకాలు అవి చేసేవాడు, మంచి పామంత్రం వేసేవాడు, బ్రహ్మాండమైన పామంత్రం. వంద కేసుల్లో వంద కేసులు సక్సెస్ అయినాయి, ఒక ఫెయిల్ అయిందని చూడాలి. ఎప్పుడు ఒకటి ఫెయిల్ అయింది, తాగేసి వచ్చాడు ఎవళ్ళు జనరల్గా పిచ్చయ్య మాస్టారు. ఆయన చెప్పేవాడు, నేను వాడు అనగానే వాళ్ళ ఇంట్లో కూడా చూశాను నేను ఒకసారి కూడా. ఒకసారి పాపం వాడు బాధపడేది సుబ్బమ్మ. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూర్చునేవారు, ఒక గంట రెండు గంటలు మాట్లాడేవారు. ఎరా ఎరా నాన్న అదంటూ నేను కూర్చునేవాడిని అక్కడ. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నేను కూర్చున్నాను. పిచ్చేవాడు పిచ్చే మాస్టర్ కొద్దిగా అభిమానంగా ఉండేవాడు, నేను అన్న కూడా. అయిపోగానే బాబుగారు దాని గురించి చెప్పింది అది, ఆ వయసు ఆ వయసు గురించి అన్న మాట నాలుగో చేస్తుంది.